Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణంలో ఆధార్ అప్డేట్ కొరకు ఎన్సీడీసీ సర్వే నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఎంఎన్హెచ్పిగా పనిచేస్తున్న సారా ఈ సర్వే గురించి పలు విషయాలను తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆరోగ్యశ్రీకు సంబంధించి ఆధార్ అప్డేట్ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. దీనివల్ల ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వారి గురించి పూర్తి వివరాలను ఇక్కడ పొందుపరుస్తున్నామన్నారు.
నా పేరు షారా. నేను ఎంఎల్హెచ్పిగా చేస్తున్నాను. ఎన్సిడిసిడి స్క్రీనింగ్ మేము ముస్లిం బజార్లో చేస్తున్నాము. దీనివల్ల యూజెస్ ఏంటంటే, పేషెంట్కి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా, మెయిన్ ఏంటంటే క్యాన్సర్ సర్వే జరుగుతుంది. క్యాన్సర్ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా మేము చూడడానికి ఇట్లా ప్రతి హౌస్ని విజిట్ చేస్తున్నాము. హౌస్ విజిట్ చేసి వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే, మాకు ఒక యాప్ ఉంది, ఏఎన్ఎం యాప్ అని. అందులో మేము వాళ్ళ హెల్త్ ఇష్యూస్ రికార్డ్ చేసి ఆబా ఐడి జనరేట్ అవుతుంది. దీనివల్ల వాళ్ళకి ఫ్యూచర్లో ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే చూపించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ హెల్త్ ఇష్యూస్లో వాళ్ళ ఒకవేళ క్యాన్సర్ లక్షణాలు బయటపడితే వాళ్ళకి ఈజీగా ప్రాసెస్ అనేది జరుగుతుంది.
పేరండి?
నా పేరు ఎస్ పార్వతి, దర్శి ముస్లిం బజార్ ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను.
ఆ! ఆ!
ఎన్సిడిసిడి ప్రోగ్రామ్ ఇద్దరు ఎమ్ఎల్హెచ్పి మేడం గారు నేను కలిసి చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
ఆయన చెప్పండి ఫస్ట్, నేను కనిపించుకుని.
ఒకటి మేడం, సింగిల్ సిటీ.